ఒక్క క్షణము నీ సన్నిధిలో ఉండిన చాలును దేవా, ఉండిన చాలును దేవా.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనము 11వ సామాన్య వారము సోమవారములోకి ప్రవేశించాం. ఈనాటి ధ్యానాంశము క్షమాగుణం. ఈనాటి పట్టణాలు క్షమాగుణం గురించి మాట్లాడుతున్నాయి. మనము దేవుడు క్షమ కలిగినటువంటి దేవుడు, క్షమాగుణము కలిగినటువంటి దేవుడిగా గుర్తించాలి. మానవుల తప్పిదములను లెక్క కట్టకుండా క్షమించే దేవుడని ఈనాటి మొదటి పఠనము ద్వారా మనకు తెలియచేస్తున్నారు. ఇజ్రాయేలు రాజైన అహాబు రాజు నాబోతు ఆస్తిని అన్యాయముగా లాక్కొని అతన్ని తన భార్య జెజెబెలు సహాయముతో రాళ్లతో చంపించాడు. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 16వ వచనము. ఆ కథలో తరువాత అహాబు రాజు పశ్చాత్తాపడినప్పుడు దేవుడు ఆయన్ను మన్నిస్తారు. దేవుడు మనలను ఎంతగానో ప్రేమిస్తున్నారు కనుకే మన తప్పిదములు సైతము మన్నించి మనకు అనేక బహుమానాలను ఇస్తున్నారు. అందులో ఆరోగ్యము ఒక బహుమానము, ఆస్తి, భోజనము, పని, స్నేహితులు, ముఖ్యముగా యేసుక్రీస్తునే మనకు ఒక బహుమానముగా దేవుడు ఇచ్చారు. కాబట్టి ఆ క్రీస్తు ఈనాటి సువార్త పఠనము ద్వారా మనకు ఈ విధముగా తెలియచేస్తున్నారు. కంటికి కన్ను, పంటికి పన్ను. మత్తయి సువార్త 5వ అధ్యాయం 38వ వచనము. మీరు విని ఉన్నారు కదా, దానిని మీరు పాటింపవలదు. దేవుడు మనతో వ్యవహరించేటప్పుడు పగ తీర్చుకోడు. ఆయన ఎల్లప్పుడూ కరుణ చూపుతూ మనలను మన్నిస్తారు. ఆ విధముగానే క్రైస్తవులైన మనము, దేవుని బిడ్డలుగా పిలువబడే మనము, మరియు కథోలిక సహోదరి సహోదరులైన మనమందరము దేవుణ్ణి పోలి తన కుమారుని బోధనల ప్రకారము జీవించుటకు పిలువబడ్డామని గుర్తుంచుకోవాలి. ఈనాటి సువార్త పఠనములో యేసు ప్రభువు కొన్ని కష్టమైన నియమ నిబంధనలను ఆయన ఆజ్ఞలుగా తన బిడ్డలమైన మనందరికీ నొక్కి వక్కాణిస్తున్నారు. అపకారము చేసిన వారికి ప్రతీకారము చేయకూడదనియు, కుడి చెంపపై కొట్టిన వానికి ఎడమ చెంప కూడా చూపవలెననియు, తగువలాడి వారికి వస్త్రమును ఇవ్వమనియు, మరియు అడిగిన వారికి లేదనకుండా ఇవ్వమనియు యేసు ప్రభు మరీ మరీ నొక్కి వక్కాణిస్తున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన ఈ క్రైస్తవ జీవితములో మనము క్రీస్తుని పోలిన మాదిరిగా క్రీస్తు వలె జీవించాలి అంటే శత్రువులను క్షమించాలి, ద్వేషించు వారిపై ప్రతీకారము తీసుకొనకూడదు. ఎల్లప్పుడూ కూడా స్నేహపూరిత స్వభావములో మనము జీవించటానికి ప్రయత్నము చేయాలి. అవసరతలో ఉన్నవారిని దరిచేరినప్పుడు వారి అవసరతలను కాదనకుండా వారికి నువ్వు వసగినప్పుడు దేవుడు నీకు మరింతగా వసగుతాడని వాక్యము ద్వారా మనకు తెలియచేస్తున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ప్రతీకార స్వభావం అనేది కేవలము మానవులైనటువంటి మనము కలిగి ఉండేటువంటి ఒక భావన. దానిని మనం తొలగించుకొని దానిని దాటి జీవించగలిగినప్పుడు స్వయముగా క్రీస్తే నీలో జీవిస్తాడు. ఆయన స్వభావము నీలో జనిస్తుంది. ఆయన వలె మారే అవకాశము ఆ దేవుడు నీకు కల్పిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన ఈ జీవిత ప్రయత్నములో అనుదినము మనం ఎదుర్కొంటున్నటువంటి కష్ట నష్టాలను బట్టి మన జీవితం ఆగిపోక మరి వాటన్నిటినీ కూడా వచ్చేటువంటి సోపానాలుగా స్వీకరించి వాటితో మనము సరైనటువంటి జీవిత నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకుని ఒక గొప్ప క్రైస్తవులుగా పిలువబడటానికే ప్రతి ఒక్కరము కూడా ఈ జీవితంలో ఉండగానే ప్రయత్నం చేద్దాం. దేవుడు తప్పక మనలందరినీ ఆశీర్వదించి దీవించి ఆయన బిడ్డలుగా చేకొనుగాక. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్.